Sai బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ప్రతివారం బుధబోధ కార్యక్రమం ద్వారా శ్రీ సాయిబాబా వారి బోధనల నుండి మన జీవితానికి పంచబడుతున్న వెలుగుల గురించి మనం ముచ్చటించుకుంటూ వస్తూ ఉన్నాము. ఈరోజు మనం తెలుసుకోబోయే గొప్ప పాఠం ఏంటంటే, పరమార్థ సాధనలో సహనం యొక్క విలువ. భక్తిలో ఉన్నప్పుడు మనకు సహనం ఎంతో అవసరం అని. ఓం సాయిరామ్. మనం చాలాసార్లు అనుకుంటాం, నేను భగవంతుణ్ణి ఎంతగానో ప్రార్థించాను, ఎన్నో ఏళ్ల నుండి ప్రార్థిస్తూనే ఉన్నాను, కానీ ఇంకా ఫలితం రాలేదు. నేను మారే ప్రయత్నం చేస్తున్నాను, అయినా జీవితంలో మార్పు ఎందుకు రావడం లేదు? సాయిబాబా దీనికి ఒక గొప్ప బోధన ఇచ్చారు ఈ దిశగా. శ్రద్ధ అంటే నమ్మకం, సబూరి అంటే సహనం. అంటే నమ్మకము సహనము రెండూ కలిస్తేనే ఫలితం లభిస్తుంది. సాయి సచ్చరిత్రలో దీని దిశగా ఒక ఉదాహరణ ఉంది. ఒకసారి ఒక భక్తుడు బాబాను ప్రశ్నించాడు, బాబా, నేను ఎన్నో నెలలుగా ధ్యానం చేస్తున్నాను, ఇంకా ప్రశాంతత ఎందుకు రావడం లేదు? దానికి బాబా నవ్వారు. ఒక వృక్షాన్ని నాటిన వెంటనే పండ్లు రావు నాయనా. నీ సహనమే నీ ప్రయాణాన్ని విజయవంతం చేస్తుంది. మన జీవితం కూడా అలానే. సహనం లేకపోతే మనం మధ్యలోనే ఆగిపోతాం. కానీ బాబా ఇలా చెబుతారు, ఆత్మోన్నతి అనేది ఒక జీవన ప్రయాణం. ఎంత మంచి బియ్యమైనా అన్నంగా మారడానికి కాలం కావాలి. సాధనలో ఎదురయ్యే ప్రతి ఆలస్యం మన శక్తిని పెంచే ఒక అవకాశమే. మన మనసు వెంటనే ఫలితాలను కోరుతుంది, కానీ మన ఆత్మ సహనంతో పెరుగుతుంది. ఈరోజు బుధబోధలో మనం తెలుసుకున్న పాఠం ఏంటంటే, సహనం ఉంటేనే ఆధ్యాత్మిక ప్రయాణానికి మనం అర్హులం. బాబా మనకు ఈ ప్రయాణంలో సహనాన్ని ఆశీర్వదించుగాక. ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఈ వారం బుధబోధ ముగిసింది. తరువాతి బోధనలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.